Hi, hello everyone, welcome to Habi cook with channel. ఈరోజు మనము పల్లీలతో వెరైటీగా పల్లీ చెక్క ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఓకేనా? దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా? ఇక దీనికి ఆలస్యం, వచ్చేసేయండి నాతో పాటు. కావలసిన పదార్థాలు: ఫ్రై చేసి పెట్టుకున్న, అంటే వేయించి పెట్టుకున్న పల్లీలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న బెల్లం, 2 స్పూన్స్ నెయ్యి, 1 టేబుల్ స్పూన్ సోడా ఉప్పు, 2 స్పూన్స్ పంచదార. ముందుగా మనము ఒక లోతైన ఇలా ప్లేట్ తీసుకొని, కొంచెం లోతుగా ఉండాలండి, లేకపోతే కేక్ మోల్డ్ అయినా తీసుకోవచ్చు. ఇలా లోతుగా ఉన్న పళ్ళాన్ని అయితే తీసుకొని నెయ్యినైతే రాసి పెట్టేద్దాం. ఇలా నెయ్యి వేసేసి మనం చక్కగా పళ్ళమంతా రాసేసి పెట్టేద్దామండి. ఇలా ప్లేట్ అంతా నెయ్యినైతే చక్కగా స్ప్రెడ్ చేసి పెట్టేసేసాను. ముందుగా మనము స్టవ్ వెలిగించి పల్లీలు మనము ఏ బాండీలో అయితే ఫ్రై చేశానో అదే బాండిని తీసుకున్నానండి. నేనైతే ఇనుప బాండిని అయితే తీసుకున్నాను, కొంచెం మందంగా ఉంటే బాగుంటుంది అని. ఇందులో మనము 2 స్పూన్స్ నెయ్యిని అయితే యాడ్ చేసుకుందాము. ఇలా నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులో మనము 2 స్పూన్స్ పంచదార తీసుకున్నాం కదండి, దీన్ని కూడా మనము యాడ్ చేసుకుందాము. ఈ పంచదార వేసిన తర్వాత కొంచెం అంటే ఒక పావు కప్పు వాటర్ని కూడా చేసుకుందాము. ఫ్రెండ్స్, ఇలా పంచదారని కూడా యాడ్ చేసి పంచదార మెల్ట్ అయినంత వరకు మనము కదిలిస్తూ ఉండాలి. పంచదార మొత్తం మెల్ట్ అయిపోయిందండి. ఇప్పుడు మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బెల్లంని కూడా యాడ్ చేసుకుందాం. చక్కగా ఈ బెల్లాన్ని కూడా యాడ్ చేసుకొని కలుపుతూ మనము పాకం వచ్చేలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇది మొత్తం మెల్ట్ అవ్వటానికి ఒక 10 మినిట్స్ వరకు పడుతుందండి. ఈ పాకం కూడా రావటానికి కూడా, బెల్లం అంతా మెల్ట్ అయ్యి పాకం రావటానికి మినిమం ఒక 10 మినిట్స్ పడుతుంది. ఈలోపు మనము ఒక గిన్నెలో వాటర్ని తీసుకొని పెట్టుకుందాము. ఇక్కడ నెయ్యి తీసి పెట్టుకున్న గిన్నె ఉంది కదా, ఇందులోనే మనము కొంచెం వాటర్ వేసుకొని ఉంచుకుందాము. ఎందుకంటే మనం పాకం చూడాలి కదండి. ఈ పాకం మనము ఈ వాటర్లో వేసి చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. నేను చేసే రెసిపీ పేరైతే నేను ఇంకా మెన్షన్ చేయలేదు కదా మీకు. కొంచెం వెరైటీగా పల్లీ చెక్క చేస్తున్నానండి. అంటే కొంచెం వెరైటీగా చేస్తున్నాను అనమాట. మీలో ఎంతమంది ఈ పల్లీ చెక్క ఇలా చేస్తారో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
బెల్లం మొత్తం అయితే మెల్ట్ అయ్యిందండి. చూస్తున్నారా? చూడండి, ఇలా మెల్ట్ అయిన తర్వాత కూడా ఒక 10 మినిట్స్ వరకు మనము దీన్ని ఉడికించుకుందాం. ఎలా అంటే మనము అరిసెలకి మనము గట్టి పాకం పెడతాం కదండి. కొంతమంది అయితే కొంచెం లేత పాకం పెట్టుకుంటారు, కొంతమంది కొంచెం ముదురు పాకం పెట్టుకుంటారు. లేత పాకం పెట్టుకుంటే అరిసేమో కొంచెం మెత్తగా ఉంటుంది. కొంచెం ముదురు పాకం పెట్టుకున్నామనుకోండి కొంచెం క్రిస్పీగా ఉంటుంది. మనం అలాగే ఇప్పుడు క్రంచీలా ఉండేలాగా మనము వాటర్లో మనము ఈ పాకాన్ని కొంచెం యాడ్ చేసేటట్టయితే కొంచెం క్రంచీగా ఉంటుందన్నమాట. అలా ఉన్నప్పుడు మనము దీన్ని దించేద్దాం. ఓకేనా? ఒక 10 మినిట్స్ వరకు మనము దీన్ని స్టవ్ మీదే పెట్టేద్దాం. స్టవ్ మీద పెట్టి 10 మినిట్స్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మనము కప్పులో మనం వాటర్ తీసి పెట్టుకున్నాం కదా, మనము వాటర్ తీసి పెట్టుకున్నాం కదండి. ఈ వాటర్లో మనము కొంచెం పాకాన్ని అయితే యాడ్ చేసుకొని ఇలా చూసుకుందాము. చూస్తున్నారా? పాకం అయితే ఇంకా మెత్తగానే ఉంది. ఇంకాసేపు స్టవ్ మీద పెట్టేద్దాము. ఇలా ప్లేటుకి నెయ్యి స్ప్రెడ్ చేసి పెట్టాం కదండి. ఇందులో మనం కొంచెం పల్లీల్ని కూడా ఇలా వేసుకొని పెట్టుకుందాం ప్లేట్కి. చెప్పాను కదండి మీకు వెరైటీ పల్లీ చెక్క చేస్తానని చెప్పి, అందుకని ఇలా వేస్తున్నాను అనమాట. ఇప్పుడు చూడండి, ఇలా బబుల్స్ వస్తున్నాయి కదా పాకంలో. మళ్ళీ మనము ఈ వాటర్లో గిన్నె ఇలా కొంచెం పాకాన్ని వేసుకొని చూద్దామన్నమాట. మనం ఇలా చూస్తే క్రంచీగా అనిపించాలండి. ఇలా క్రంచీగా అనిపిస్తేనే మనము చక్కగా రెడీ అవుతుంది. అంటే ఇంకో 2 నిమిషాలు ఉడకాలన్నమాట. చూస్తున్నారా? ఇలా ఇలా చూడండి, కొంచెం రెడీ అయింది. ఇంకా 2 మినిట్స్ వరకు పెట్టేద్దాం స్టవ్ మీద. ఇప్పుడు క్రంచీగా వచ్చిందండి. ఇప్పుడు ఇందులో మనము కొంచెం ఒక టేబుల్ స్పూన్ అంత వరకు సోడా ఉప్పుని కూడా యాడ్ చేసుకుందాము. సోడా ఉప్పుని యాడ్ చేసుకొని ఇలా కదిలిస్తూ మనము చూస్తున్నారుగా, ఇలా ఒక 2 మినిట్స్ వరకు స్టవ్ మీద పెట్టేసేసి, తినే సోడానండి ఇది, తినే సోడా అయినా వేసుకోవచ్చు, బేకింగ్ సోడా అయినా వేసుకోవచ్చు. చూస్తున్నారుగా, బాండీకి అయితే ఇలా వచ్చేసేస్తుంది అనమాట మనం స్పూన్తో కదిలించంగానే. ఇప్పుడు ఈ పాకం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము ప్లేట్లో అయితే పల్లీల్ని వేసుకున్నాం కదా, అందులోకి షిఫ్ట్ చేసేద్దాం.
ఇలా మనము చేసుకున్న పాకాన్ని మనము మామూలుగా అయితే వంచేసేయాలండి. ఇప్పుడు నాకు ఇలా వంచటం కుదరట్లేదన్నమాట, అందుకని నేను స్పూన్తో స్ప్రెడ్ చేసేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా మనం మొత్తం పాకం వేసుకున్న తర్వాత పైన మనము ఇంకొంచెం పల్లీని కూడా యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా క్రంచీగా చాలా బాగుంటుందండి. మీరు ఈ పల్లీల బదులు నువ్వులనైనా కూడా యాడ్ చేసుకోవచ్చు, సోప్నైనా కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే రెడీ అయిపోయింది. మనము ఒక హాఫ్ అన్ అవర్ వరకు చల్లారనిద్దాము. చల్లారిచ్చిన తర్వాత ప్లేట్లో నుంచి మనము తీసేసుకుందాము. ఓకే, నేను కొంచెం వెరైటీగానే చేశానండి పల్లి చెక్క. చాలామంది అయితే పాకంలోనే పల్లీల్ని కలిపేసేసి ఒక చెక్కలాగా ప్లేట్లో వేసేస్తారు. నేనైతే ఇలా చేశాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో అయితే. తినటానికైతే చాలా క్రంచీగా చాలా అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. మామూలుగా అయితే పిల్లలు పల్లీలు ఎక్కువగా తినరు చాలామంది. ఇలా తినని వాళ్ళకైతే ఇలా చేసుకొని పెడితే పల్లీ చెక్కలాగా ఉంటుంది, పల్లీలు తిన్నా కూడా పిల్లలకి చాలా మంచిది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నలుగురికి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కానీ గట్టిగా ప్రెస్ చేస్తే ముందు ముందు తీసే వీడియో నోటిఫికేషన్లు మీ దాకా వస్తాయి. చూసారా ఫ్రెండ్స్, ప్లేట్లో నుంచి అయితే తీసేసాను నేను. చూడండి అసలు ఎలా వచ్చిందో, ప్లేట్ ఏ షేప్లో అయితే ఆ షేప్లో వచ్చేసిందండి. చక్కగా ఇది తింటుంటే చాలా క్రిస్పీగా చాలా బాగుంటుందన్నమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడటానికి పల్లి చెక్కలాగా ఉంటుంది, చేయటానికి కూడా వెరైటీగా ఉంది కదా. మీరు ఈ పద్ధతి ఎంతమంది చేస్తారో ఈ వెరైటీలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ప్లేట్లో నుంచి తీసేసానండి. తీసేసి చూడండి, చిన్న చిన్న పీసెస్గా ఇలా కట్ చేశాను. ఇలా పిల్లలైతే ఒక్కొక్క పీస్ తీసుకొని తినొచ్చు హాయిగా. క్రంచీగా ఉంటుంది, చాలా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ బంధువులు చుట్టాలు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. పదే పదే చెప్తున్నాను ఏమనుకోవద్దు, కాకపోతే సబ్స్క్రైబ్ మటుకి కంపల్సరీగా చేయాలి మీరు, ఓకేనా? బెల్ ఐకాన్ని కూడా గట్టిగా ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ని గట్టిగా ప్రెస్ చేయటం వల్ల ముందు ముందు కొత్త కొత్త వీడియోలు నోటిఫికేషన్ మీ దాకా వస్తాయి. Okay friends, until then bye bye, see you. Next వీడియోలో కలుద్దాం.